యేసుక్రీస్తు ప్రభుల వారు శాంతికి ఆయనే మరి సాదృశ్యం కనుక ఆ శాంతిని ప్రకటించడానికే మరి ప్రవీణ్ కుమార్ గారు కూడా ఆయన మరి ముందుకు వచ్చి, నేను చాలా మంది మరి మాట్లాడారు, నేను రెండు మాటలు మాట్లాడుతున్నట్టే ప్రవీణ్ గారు ఏం చెప్పారంటే, ఒక క్రైస్తవ్యము గురించి మాట్లాడలేడు, మనిషిని ఒక హిందువుగా చూడకండి, మనిషిని ఒక ముస్లింగా చూడకండి, మనిషిని ఒక క్రైస్తవునిగా చూడకండి, మనిషిని ఒక జైనునిగా చూడకండి, మనిషిని ఒక బౌద్ధునిగా చూడకండి, మనిషిని మానవత్వంతో మనిషిగా మీరు చూడండి అని ఆయన యొక్క బోధ. ఈ బోధ చేస్తే చాలా మందికి నచ్చలేదండి. అంటే మనిషిని మనిషిగా చూడండి అంటే నచ్చలేదు. మరి ఆయన బోధించినటువంటి బోధ ఎంత చక్కటి బోధ. మనిషిని మనిషిగా చూడండి, మతంతో చూడకండి, మతానికి ముడిపెట్టకండి, మతం అనేది భోజనం పెట్టదండి అని చేశాడు. సో సమాజాన్ని నడిపించడానికి ప్రయత్నం చేశాడు. చెడు దురలవాట్ల చేత బానిసలై యువత నశించిపోతున్న పరిస్థితుల్లో కూడా ఎంతో మంది యువతను చేరదీసి భవితనిచ్చి, ఉద్యోగం ఇచ్చి, భోజనం పెట్టి ఎంతో మందిని బాగు చేసినటువంటి వ్యక్తి. కనుక ఒక అణగారినటువంటి వ్యక్తులను, వెనకబడినటువంటి జాతులను ముందుకు తీసుకువచ్చి ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతుంటే నచ్చక చాలా మంది ఆయన మీద పగబట్టి యేసు క్రీస్తుని ఎలాగైతే పగబట్టి చంపారో అలాగే ఆయనను పగబట్టి చంపారు. సో ఈ రోజులో మనం చూస్తున్నాం, ఏదైనా చిన్న సంఘటన జరిగితే ఆలేరులో వాగు నుంచి మొదలు పెడితే అక్కడి దాకా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఏది జరిగినా కూడా ఆ సీసీ కెమెరాలో అది ఫీడ్ అవుతుంది. దాన్ని తీసుకొని ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకుంటున్నారు ప్రభుత్వాలు. కానీ అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి ఇప్పుడున్న సమాజంలో, అన్ని తెలుసు. అయినా కూడా న్యాయము చేయడానికి కేంద్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకో వెనకంద వేస్తా ఉన్నారు. ఎందుకు ఈ ర్యాలీ తీస్తున్నామంటే, ఎవరైనా తప్పు చేస్తే తప్పు తప్పే కనుక ఆ తప్పును మేము చూసి శిక్షించమంటున్నాం. కానీ తప్పు చేయని వాడిని శిక్షించమని మేము కోరట్లేదు. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం అదే. ఎవరైనా సరే ఈ సమాజంలో తప్పు చేస్తే ఆ తప్పు చేసినటువంటి వారిని మీరు శిక్షించండి, ఇంకొకరు మారు అలా జరగకుండా ఉంటుందని మేమందరం కూడా క్రైస్తవ సమాజముగా ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించాం. కనుక ఈ శాంతి ర్యాలీకి విచ్చేసినటువంటి మరి నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి మా ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 8 మండలాల నుంచి మరి సేవకులు కూడా మరి అందరూ కూడా మరి వచ్చారు. వారందరూ కూడా మరి ఆ స్త్రీలకు, అలాగే మరి పురుషులకు, యవన బిడ్డలకు, సంఘ నాయకులకు అందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మరి మేము శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎస్ఐ గారికి, ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి కానిస్టేబుల్ అందరికీ కూడా మాకు సహకరించి మాకుతో పాటు బందోబస్తు ఇచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా యొక్క ఆలేరు కాన్స్టిట్యుయెన్సీ లో ఉన్నటువంటి సేవకులందరి పక్షాన వారికి మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. సో అలాగే మరి ప్రెస్ మీట్ వారికి కూడా మరి ప్రత్యేకంగా వారు కూడా మాతో కలిసి మరి మాకు సహకరించడానికి విచ్చేసినందుకు వారు కూడా మా వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో మరి పీటర్ బాబు గారు ఒక మాట తెలియజేసి ప్రార్థన చేస్తారు. ముగింపుతో మనం ముగించుకుందాం.